ధర్మశాస్త్రాన్ని చదువువారు నీతిమంతులు కాదు, ధర్మశాస్త్రాన్ని చెప్పేవారు నీతిమంతులు కాదు. మరి ఎవరు నీతిమంతులు? ధర్మశాస్త్రమును విని గైకొనువారు కదా మరి ధన్యులు. అంతేనా? నువ్వు గర్భంలో ఉన్నప్పుడు నేర్పావా, చాలా సంతోషం, తప్పు కాదు, మంచిది, బాగా ఉపయోగపడుతుంది. పాలిస్తూ నేర్పావా, మరీ మంచిది. ఒకవేళ అవకాశం లేదా ప్రార్థన చెయ్యి, తప్పకుండా దేవుడు మన ప్రార్థన వింటారు. వారిని బాగు చేయాలి అన్న మన కోరిక ఆయనకు నచ్చింది అయితే తప్పకుండా మనకు మరొక అవకాశం ఇస్తారు. మనము గనక అవకాశాన్ని వాడుకొని మన బిడ్డలను దేవుని కొరకు బ్రతికేలా చేయగలిగితే మన జీవితాలు వారి జీవితాలు కూడా మరీ ధన్యము. దేవుడు కోరుకుంటుంది అప్పుడైతేనే అనట్లేదు ఆయన, అవకాశం ఉంటే అప్పుడు, లేకపోతే ఇప్పుడైనా, ఈ దినమందైనా, ఈ క్షణమందైనా మనము దేవుని చెంతకు రాగలిగితే, లేఖనాలను జాగ్రత్తగా పరిశీలించగలిగితే, పరిశీలించిన లేఖనాలను జాగ్రత్తగా మనం అర్థం చేసుకుని బ్రతకగలిగితే మనం బ్రతికేది ఆయనకు కావాలి. మన ప్రారంభంలో చేసింది కాదు, మన ముగింపులో చేసేది ఆయనకి కావాలి. ఎందుకంటే చివరిగా మనకేం జరిగింది అది మాత్రమే దేవుడు చూస్తారు కాబట్టి. నేను ఎప్పుడో ప్రారంభంలో 10 ఏళ్ల క్రితం, 20 ఏళ్ల క్రితం, 25 ఏళ్ల క్రితం నేను బాప్తిస్మం తీసుకున్నానండి, అప్పుడు చాలా పరిచర్య చేశానండి, ఇప్పుడు నేను ఏం చేయలేకపోతున్నానంటే కాదు. దేవుడు చూసేది నువ్వు మరణించే ముందు నీ పరిస్థితి ఏంటి అనేది రిజల్ట్ చూస్తారు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నేను ముగిస్తా. ఒక విద్యార్థి, ఒక 10th class విద్యార్థి అనుకుందాం. 10th క్లాస్లో అడుగు పెట్టగానే చాలా బాగా చదువుతున్నాడు అనుకుందాం, చాలా బాగా చదివాడు. First unit test, second unit test, quarterly, half yearly అన్నిట్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది అనుకుందాం. అప్పుడు అందరికి ఒక నమ్మకం ఉంటుంది, ఏమని? ఇంకేం పర్వాలేదు వీడు ఫస్ట్ ర్యాంక్ వచ్చేస్తాడు అని. ఫైనల్ ఎగ్జామ్స్ వచ్చేటప్పటికి చదవలేకపోయాడు, ఎగ్జామ్కి వెళ్ళినా రాయలేకపోయాడు. పాత వాటన్నిటిని చూసి ఇప్పుడు పాస్ అయిపోతాడా? ఎగ్జామ్ రాయకపోయినా చెప్పండి, రాయకపోయినా పాస్ అవుతాడా? అదేంటి ఫస్ట్ యూనిట్ నుంచి అన్ని ఫస్ట్ ర్యాంక్లో వచ్చాయిగా, ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయాలి? వీటన్నిటిలో ఫస్ట్ వచ్చాడండి కాబట్టి వీడికి ఫస్ట్ ఇచ్చేద్దాం అనుకుంటుందా? వాళ్ళకి కావాల్సింది ఏంటి? ఆ ఎగ్జామ్ పేపర్ ఎలా రాశాడు అనేది, అంతేనా? పాస్ అని సర్టిఫికెట్ కావాలి అంటే ఆ ఎగ్జామ్ వాడు బాగా రాయాలి. ప్రారంభంలో ఏమీ చదవకపోయి ఉండొచ్చు, కానీ ఫైనల్ ఎగ్జామ్ ముందు ఒక్క నెల ముందు కూర్చొని బాగా కష్టపడి చదివి మంచిగా రాశాడు అనుకోండి, వాడికి మంచి మార్కులే వస్తాయి. అంటే వాడికి పాస్ ఆర్ ఫెయిల్ అనే సర్టిఫికెట్ మనం ఇవ్వాలి అంటే ఫైనల్గా వాడు రాసిన ఎగ్జామ్ పేపర్ను మాత్రమే మనం చూస్తున్నాం. ఒకవేళ చెప్పాలంటే బాగా చదివేవాడండి, మరి ఏం జరిగిందో అనగలమే తప్ప బాగా చదివేవాడు కాబట్టి ఫస్ట్ ర్యాంక్ అనం. ఇది ఎంత వాస్తవమో మన ఆధ్యాత్మిక జీవితం కూడా అంతే ప్రియులారా. నువ్వు ప్రారంభంలో పరిగెత్తేవాడివైనా, ప్రారంభంలో వేలకు వేలు ఖర్చు పెట్టేవాడివైనా, ప్రారంభంలో గంటల తరబడి సువార్తను ప్రకటించేవాడివైనా, ప్రారంభంలో మోకరించి గంటల తరబడి ప్రార్థన చేసేవాడివైనా అవి ఇక్కడ కలుస్తాయి అనుకోవద్దు. నీవు మరణించే క్షణం నీ ప్రోగ్రెస్ ఏంటి అనేది మాత్రమే దేవుడు చూస్తాడు.
ఇది కావాలి. అందుకే నీవు గర్భంలో ఉండి నేర్చుకున్నావా మంచిదే, పాలిస్తూ నీ తల్లి నేర్పిస్తే నేర్చుకున్నావా మంచిదే. ఒకవేళ అలా నేర్చుకోకపోయినా ఇప్పుడు నీకు అవకాశం ఉంది. ఇక్కడ నుండి మరణించే క్షణం వరకు కనుక మనం జాగ్రత్తగా బ్రతకగలిగితే తప్పకుండా నిత్యరాజ్యాన్ని స్వతంత్రించుకుంటాము. ఆలోచన చేయండి. అయ్యో నేను గర్భంలో ఉండగా నేర్చుకోలేకపోయానే, లేక గర్భంలో ఉండగా నా బిడ్డకు నేర్పలేకపోయానే అని మనం చింతించవలసిన అవసరత లేదు. మనకున్న అవకాశం ఏంటి అంటే, ఇప్పుడైనా ఈ నీ దినమందైనను రక్షణ సువార్తను విని మనం మారు మనసు పొందగలిగితే, రక్షణ అనుభవంలోనికి మనం రాగలిగితే, చివరి వరకు అంతము వరకు జాగ్రత్తగా బ్రతకగలిగితే తప్పకుండా దేవుడు నిత్యరాజ్యాన్ని మనకి ఇస్తారు. లేదండి ఏం పర్వాలేదు, ప్రారంభంలో నేను చాలా బాగా చేశాను, అది నాకు ఇప్పుడు ఉపయోగపడుతుందిలే అనుకుంటే పొరపాటు. దేవుడు చూసేది మనం మరణించే క్షణంలో మన జీవిత విధానం ఎలా ఉంది అనేది మాత్రమే ఆయన తీసుకుంటారు. కాబట్టి మనం చాలా జాగ్రత్త కలిగి జీవించాలి ప్రియులారా. ఈ రాత్రి దేవుడు ఇక్కడ కూర్చున్న మనతో మాట్లాడుతున్న ఒక అద్భుతమైన మాట ఏంటో తెలుసా? తల్లిగా నిన్ను అడుగుతున్న ప్రశ్న, లేక ఒక తండ్రిగా నిన్ను అడుగుతున్న ప్రశ్న, మీ జీవితాలు ధన్యమైనవేనా? అవకాశం ఉండి మీరు వాక్యాన్ని మీ పిల్లలకు నేర్పకపోతే మనం ధన్యులం కాలేము. అవకాశం లేకపోయినా అర్థం చేసుకుని ఏదో ఒక విధంగా నేర్పించిన వారమే అయితే మనం ధన్యులమే. ఈ రాత్రి మనల్ని మనం ఒకసారి సరిచేసుకుందాం, చూసుకుందాం మన జీవితాలు ఎలా ఉన్నాయి. నా బిడ్డకి నేను నేర్పగలిగానా? నేనేదో లోక సంబంధమైన విషయాలు నేర్పుతూ వచ్చానా? ఒకవేళ అవి నేర్చుకుని నా బిడ్డ పాడైపోతే దానికి బాధ్యురాలను నేనే అని ఒక తల్లిగా నువ్వు ఆలోచించాలి. ప్రతి తల్లి ఎన్నో విషయాలు నేర్పిస్తుంది. గర్భంలో ఉన్నప్పుడే పాటలు వినిపిస్తుంది, గర్భంలో ఉండగానే డాన్స్ నేర్పిస్తుంది, గర్భంలో ఉండగానే బూతులు నేర్పిస్తుంది, గర్భంలో ఉండగానే ఇలా చదవాలి, అలా చదవాలి, బయటకు వచ్చాక నువ్వు ఈ ఉద్యోగం చేయాలి, ఎంత సంపాదించాలి అని నేర్పిస్తుంది. కానీ దేవుని కొరకు బ్రతకాలని, మరణిస్తే మరొక లోకముందని, అది ఆనందకరమైన లోకానికి వెళ్ళాలని ఏ తల్లి నేర్పిస్తుందో ఆ తల్లి గర్భం ధన్యం, ఆ తల్లి స్తనములు ధన్యం, ఆ తల్లి జీవితం ధన్యం. అలాగే అలా బ్రతికిన పిల్లల జీవితాలు కూడా ధన్యం. అలా కాకపోతే వారి జీవితము ధన్యము కాదు, వీరి జీవితము ధన్యము కాదు. కానీ రాత్రి ఒకసారి మనం చూసుకుందామా, మన జీవితాలు ధన్యంగానే ఉన్నాయా? అయ్యో ఆ రోజు నాకు అవకాశం లేదు అనుకుంటున్నావా? అయితే దేవుడు నీకు మరొక అవకాశం ఇప్పుడు ఇచ్చాడు. అదేంటో తెలుసా? ఇప్పుడైనా ఆయన పాదాల చెంత చేరి మనం ప్రార్థన చేస్తే మన పిల్లలను కాపాడుకోవడానికి అవకాశం చెప్పాలి, అవకాశం ఉంటుంది. ఉంటుందా ఉండదా? చెప్పండి, ఉంటుందా ఉండదా? ఉంటుంది. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పి నేను ముగిస్తా. ఇస్సాకు గారికి ఇద్దరు కుమారులు, ఏశావు, యాకోబు గారు. ఏశావు గారు తండ్రికి తల్లికి మనోవేదన కలుగజేశాడు అన్ని జాతి స్త్రీలను వివాహం చేసుకుని. దేవుడు తనకిచ్చిన జ్యేష్ఠత్వాన్ని తమ్ముడికి అమ్మేసుకున్నాడు.
అలాగే తనకు రావాల్సిన దీవెన తమ్ముడు తీసుకెళ్ళిపోయాడు. అప్పుడు అనుకున్నాడు ఏశావు గారు, నా తమ్ముడు నన్ను మోసం చేశాడు కాబట్టి ఏమైనా సరే చంపేయాలి అనుకున్నాడు. బాగా వినాలి, నేను ముగిస్తున్నా. నేను నా తమ్ముడిని చంపేయాలి, ఎందుకంటే నా జ్యేష్ఠత్వం లాగేసుకున్నాడు, నా దీవెనలు లాగేసుకున్నాడు, నా జీవితాన్ని చిందరవందర చేసేసాడు, వీడు బ్రతకడానికి వీల్లేదు అనుకున్నాడు. కానీ వెంటనే ఆలోచించి, నాన్న వృద్ధాప్యంలో ఉన్నాడు, చనిపోయేలా ఉన్నాడు, ఇప్పుడు వద్దులే, నాన్న చనిపోతే ఆ కార్యక్రమాలను ముగిసిన తర్వాత తమ్ముడిని చంపేద్దాం అనుకున్నాడు. ఈ మాటలన్నీ రిబ్కా గారు విన్నారు. విని చిన్నవాడైన యాకోబు గారిని తన మేనమామ గారి ఇంటికి పంపించేశారు. పంపించేస్తే మేనమామ ఇంటికి వెళ్ళిపోయిన యాకోబు గారు 20 సంవత్సరాల తర్వాత తిరిగి వస్తున్నాడు. అంటే మీకు తెలిసిన విషయాలు ఇవన్నీ. 20 సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చేటప్పుడు యాకోబు గారి మనసులో ఒక భయం ఉంది. నేను వెళ్ళేటప్పుడు మా అన్నయ్య నన్ను చంపేయాలనుకున్నాడు, ఇప్పుడు నేను తిరిగి వస్తున్నాను, మా అన్నయ్య కోపం పోయిందో అలాగే ఉందో తెలీదు, కాబట్టి పని చేద్దాం అని పని వాళ్ళని కానుకలనిచ్చి ఏశావు గారి దగ్గరికి పంపించాడు. మీరు ఇవి తీసుకెళ్ళండి, ఈ కానుకలు మా అన్న తీసుకుంటే నా మీద కోపం పోయింది అనుకుంటా, తీసుకోకపోతే నా మీద కోపం అలాగే ఉంది అని అర్థమవుతుంది నాకు అనుకుని కానుకలు పంపించాడు. ఏశావు గారు ఏం చేశారు? నా కొద్ది కానుకలు, మా తమ్ముడు ఎక్కడున్నాడు, బయట ఉన్నాడా, అయితే నేనే వస్తున్నానని చెప్పి అన్నాడు. వెళ్ళి వీళ్ళు యాకోబు గారికి ఆ మాట చెప్పారు, మీ అన్నయ్య 400 మందిని వెంట పెట్టుకుని వస్తున్నాడు అనగానే యాకోబు గారికి దడ. ఏమని అంటే, నా మీద కోపం మా అన్నయ్యకి పోలేదు, వచ్చి రావడం ఏం చేస్తాడు, నన్ను చంపేస్తాడు, అందుకో పని చేద్దాం. ఏం చేద్దాం, నా పెద్ద భార్యని పిల్లల్ని దాసీని ఆమె పిల్లల్ని, నా రెండో భార్య పిల్లల్ని దాసీని ఆమె పిల్లల్ని, ఇలా రెండు భాగాలుగా చేసి పంపించేద్దామని లెక్క పెట్టుకుని రెండు భాగాలుగా చేసి రెడీగా ఉన్నాడు. ఆయన ఉద్దేశం అంతా ఏంటి? మా అన్నయ్య కోపం నా మీద చెప్పాలి, మా అన్నయ్య కోపం నా మీద పోలేదు, వచ్చి ఏం చేస్తాడు, నన్ను చంపేస్తాడు. కానీ మీకు విచిత్రమైన విషయం చెప్పనా, ఏశావు గారు వచ్చాడు కానీ తమ్ముడిని చంపే ఉద్దేశంలో రాలేదు కదా. ఎలా వచ్చాడు? ప్రేమతో స్వాగతించడానికి వచ్చాడు 400 మందిని పెట్టుకొని. మరి చంపేయాలన్న కోరిక కలిగినటువంటి ఏశావు గారికి ఇప్పుడు సాదరంగా ఆహ్వానించే మనసు ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చిందంటే, చిన్న కుమారుని అన్న ఇంటికి పంపిన తర్వాత పెద్ద కుమారుని దగ్గర పెట్టుకుని మంచిని నేర్పారు రిబ్కా గారు. అరే నాన్న, మీరిద్దరే అన్నదమ్ములరా, మీరు కొట్టుకుని చంపుకుంటే ఒకరు పోయినా ఒకరే అవుతారు, మీరు ఒక రక్తాన్ని పంచుకొని వచ్చిన వారు, కాబట్టి నువ్వేం చేయాలి, మీ తమ్ముణ్ణి క్షమించే. ఏంటమ్మా క్షమించేది? నువ్వే అసలు కారణం దీవెనివ్వడానికి కానీ జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకోవడానికి కానీ కారణం ఎవరు? నువ్వే. నువ్వు తమ్ముడిని ఎక్కువ ప్రేమించబట్టే వాడు అలా గారం చేసి ఇలా చేసాడు అలా చేసాడని అనుకోలేదు ఏశావు గారు. తను కూడా ఆలోచించాడు, నిజమే కదా, నా తమ్ముడిని కోల్పోతే నేను ఒంటరివాడిని అయిపోతాను కదా, పగలు ప్రతీకారాలతో ఎంతకాలం మనం జీవిస్తాం అనుకున్నటువంటి ఏశావు గారు తన మనస్సులో ఉన్న కోపాన్ని స్లోగా ఏం చేశాడు, తీసేసుకున్నాడు. కాబట్టే 400 మందితో ఎదురెళ్ళి తమ్ముడిని చక్కగా ప్రేమగా ఆహ్వానించగలిగాడు.
అంటే రిబ్కా గారు చేసిన పనేంటి? గర్భములో ఉండగా ఒకవేళ ఆమె మాట వినకపోయినా, పాలిస్తున్నప్పుడు ఒకవేళ ఆమె మాట వినకపోయినా, ఇప్పుడు అవకాశం వచ్చిన చోట ఆమె చేయవలసిన ప్రయత్నం ఆమె చేసింది. ఒక పగగా శత్రువుగా మిగిలిపోవలసిన ఏశావు గారికి తన తమ్ముడంటే ప్రేమ కలిగేలా బోధ చేసింది. మరి ఇలాంటి తల్లులు ఎంతమంది ఉన్నారో తెలుసా బైబిల్ గ్రంథంలో? అంటే గర్భంలో ఉండగా నేర్పే అవకాశం ఎలిజబెత్ గారికి వచ్చింది, యోకెబెద్ గారికి వచ్చింది. పాలిస్తూ నేర్పే అవకాశం హన్న గారికి వచ్చింది, యోకెబెద్ గారికి వచ్చింది. ఈ రెండూ లేకపోయినా ఒక 40 ఏళ్ల వయసు వచ్చిన తర్వాత అయినా కోపాన్ని చల్లార్చడానికి ఒక తల్లిగా ఆమె ఏమి ప్రయత్నం చేయొచ్చో ఆ ప్రయత్నం చేసి తన బిడ్డను మార్చుకుంది రిబ్కా గారు కదా. అంటే ఎక్కడ అవకాశం వచ్చినా ఎవరు ఏ రకంగానైనా అవకాశాన్ని వాడుకోగలిగితే మన పిల్లల జీవితాలను మనము మార్చొచ్చు. యాకోబుకి ఎలాగో దేవుని దీవెన ఉంది, ఆశీర్వాదం ఉంది, వాడు ఎప్పటికైనా గొప్పడవుతాడు. ఎడు తిరిగి ఏసావే నష్టపోతున్నాడు, జ్యేష్ఠత్వాన్ని కోల్పోయి భ్రష్టుడిగా మారిపోయాడు. కనీసం తమ్ముడిని ప్రేమించడమైనా నేను నేర్పించగలిగితే వాడిలో కొంచెం మార్పు వస్తుందని గ్రహించింది. మీకు తెలుసా, యాకోబు గారు వచ్చిన తర్వాత ఆ స్థలము ఇద్దరికి సరిపోకపోతే యాకోబు గారికి ఆ ప్లేస్ను వదిలేసి ఏశావు గారే బయటకు వెళ్ళిపోయాడు. అలాంటి మనసు ఏశావు గారికి కలగడానికి కారణం ఎవరు చెప్పాలి? ఎవరు? తల్లి. అంటే బిడ్డలు మంచిగా పెరిగినా చెడుగా పెరిగినా ఆ ఎఫెక్ట్ ఎవరిది అంటే ఎవరిది చెప్పాలి? ఎవరిది? అందుకే తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క బోధలోను శిక్షలోను పెంచండి అని తల్లిదండ్రులకు దేవుడిచ్చిన మాట. ఈరోజు మనకు అవకాశం ఉంది. ఈరోజు విస్తారమైన వాక్యాన్ని వినే అవకాశం మనకి ఈరోజు ఉంది, ఒకప్పుడు లేదు. మరి ఈరోజు ఇన్ని వాక్యాలు, నిజం చెప్పాలంటే మీటింగ్సే పెట్టుకోకర్లా, తెల్లారు లేసి ఒక్కసారి ఫోన్ ఆన్ చేసి యూట్యూబ్లో చూస్తే వందల వేల ప్రసంగాలు వింటున్నాం మనం కదా. మరి ఇన్ని మాటలు విన్నా మన బిడ్డలను కాపాడుకోవాలనే ఆలోచనే మనకు లేకుండా మనం బ్రతికేస్తే, మనల్ని మనం రక్షించుకోవాలనే ఆలోచన లేకుండా మనం బ్రతికేస్తే, ఈ క్షణమే ఒకవేళ మన ప్రోకడ జరిగితే, ప్రభు రాకడ జరిగితే మనం ఎక్కడికి వెళ్తాం? మన పిల్లలు ఎక్కడికి వెళ్తారు? ఒకసారి ఆలోచించండి. 40 ఏళ్ళు వచ్చిన తర్వాత తన కుమారుడికి దేవుని గురించి నేర్పాలనుకున్న రిబ్కా గారు తాను చేయగలిగినంత పని చేసి తన కుమారుని ఏం చేశారు? పోయిన వెలక సంపాదించుకోలేడు ఆయన, కానీ మిగిలిన తన జాగ్రత్తగా బ్రతకడానికి ఒక మంచి పునాది ఎవరేశారు చెప్పండి? ఎవరేశారు? తల్లి, తల్లి, తల్లి. తల్లే ప్రతి బిడ్డకు మొదటి గురువు, తల్లి వడే మొదటి బడి. మరి మీరు ఎంతమంది మీ పిల్లలకు దేవుని మాటలు నేర్పిస్తున్నారు? మీ పిల్లలకు నేర్పాలంటే ముందు మీ దగ్గర ఉండాలి కదా వాక్యం. మన దగ్గర లేకుండా ఏం నేర్పిస్తాం? మరి వాక్యం మన దగ్గర ఉందా? వాక్యాన్ని ప్రతిరోజు మనం ధ్యానిస్తున్నామా? ఒకసారి ఆలోచన చేయండి. బైబిల్ చెప్పింది, బైబిల్ చదివేవారు పరలోకానికి వెళ్ళరు.
ధ్యానించి పరిశీలించి ఆ ప్రకారం బ్రతికేవారు మాత్రమే పరలోకానికి వెళ్తారు. మీకు పరలోకం కావాలి అంటే వాక్యాన్ని మీరు ధ్యానించండి. మీరు ధ్యానించిన విషయాలు మీ పిల్లలతో పంచుకోండి, వాళ్ళకి మంచిని నేర్పించండి, దేవుని కొరకు బ్రతికేలా వారికి ఒక మంచి బాటను వేయండి. అలా వేసి వారు మనము కూడా నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా కన్న తండ్రి, ఉన్నతమైన మీ నామమునకు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రికాల సమయంలో మమ్మల్ని ప్రేమించి కొన్ని మాటలు మాకు తెలియచేశారు తండ్రి. నిజమే, గర్భఫలము మీరిచ్చే బహుమానం, అది కేవలం ఇచ్చేది మాత్రమే. మీరిచ్చిన బహుమానాలను మీ కొరకు పెంచి మీకు అప్పగించాలన్నది మీ ఆలోచన, మీ సంకల్పం. అందుకు పాత్రలుగా, సాధనాలుగా, తల్లిదండ్రులుగా మమ్మల్ని మీరు వాడుకుంటున్నందుకు కృతజ్ఞతలు నాయన. మీరిచ్చిన పనిని ఎంతవరకు నమ్మకంగా మేము చేస్తున్నామో ఒక్కసారి మాలోనికి మేము చూస్తూ మా జీవితాలు సరిచేసుకోవడానికి సహాయమును దయచేయండి తండ్రి. ఈ రాత్రి వినిపింపబడిన ప్రతి మాట ప్రతి ఒక్కరి హృదయంలో ఫలించినట్లుగా సహాయమును దయచేయండి నాయన. మీ పిల్లలు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినము మీరు జరిగించిన విధానానికి కృతజ్ఞతలు నాయన. రేపు ఎల్లుండి కూడా మీకు మహిమకరంగా, మాకు మేలుకరంగా జరిగించమని వేడుకుంటూ ఉన్నాం. మీ కుమారుడు మా సహోదరులు కృపాపాల్ గారిని, ఆయనకిచ్చిన కుటుంబాన్ని, సంఘాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆయనకి ఇచ్చిన భారాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం ఎంతో వ్యయ ప్రయాసలతో, ఖర్చుతో కూడిన కార్యక్రమాన్ని జరిగిస్తూ ఉండగా మీ సహాయాన్ని అందించండి. మీ పైన సంపూర్ణ విశ్వాసంతో ముందుకు కొనసాగే కృపను అనుగ్రహించండి. ఈ సభల ద్వారా కొన్ని ఆత్మలైన రక్షించబడటానికి సహాయాన్ని దయచేయమని కోరుకుంటూ ఉన్నాం తండ్రి. ఈ దినము మీ మాటలు వినడానికి వచ్చిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. మెండని మీ ఆశీర్వాదాలు పొందుకోవడానికి అర్హత కలిగిన వారుగా మేము జీవించడానికి మీ కృపను అర్థిస్తూ ఉండగా.